శ్రీ రమణాశ్రమ లేఖలు నాలుగవ లేఖ పెళ్లి ముచ్చట్లు 24/11/45. భగవంతులు అప్పకు అమ్మకు కళ్యాణం అని అంటూ ఉంటారని నిన్న రాశాను. అదే కాదు, గృహస్థ భక్తులంతా బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసి నూతన దంపతుల చేత నమస్కారం చేయిస్తే మందహాసవదనంతో కృపావీక్షణములతోనే వారిని ఆశీర్వదించి ఆ పెళ్లి కబుర్లన్నీ వినోదంగా వింటూ ఉంటారు. అప్పటి వారి ముఖవైఖరి చూస్తే చిన్ననాడు మనం చేసిన బొమ్మల పెళ్ళిళ్ళు చూచి మన పెద్దలు ఆనందించినట్లే ఉంటుంది. ఆ మధ్య ప్రభావతి పెళ్ళయింది. ఆమె దేవాస్ సంస్థానాధీశుల కుమార్తె. సంవత్సరం దాటిందనుకుంటాను. పెళ్లికి పూర్వం 2 ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటుంది. ఆమె మహారాష్ట్ర యువతి, రూపవతి, విద్యావతి. తను భక్తిలో మీరాబాయిలా ఉండాలని, ఆడుతూ పాడుతూ పెళ్ళే వద్దని, కాషాయం కడతానని శ్రీవారి వద్ద ఏదేదో మారం చేస్తూ ఉండేది. భగవానులకు తెలుసు పెళ్ళైతే కాని ఈ చిలిపితనం వదలదని. చివరికి ఎలాగో పెళ్ళయింది. వెంటనే బంధుసహితంగా వధూవరులిద్దరూ నూతన వస్త్రాలతో వచ్చి ఫలపుష్పాదులిచ్చి భగవంతులకు నమస్కరించారు. 2-3 నాళ్ళు ఇక్కడుండి అత్తవారింటి కొత్త కాపురానికి అనుమతి పొందిపోవాలని భర్తతో సహా ఉదయం 8 గంటలకు వచ్చింది. భగవాన్ సోఫా మీద ఉడతలు పాకుతున్నాయి. హాలు వెలుపల నెమళ్ళు తిరుగుతున్నాయి. ఎక్కువ జనం లేరు. ప్రశాంతంగా ఉంది హాల్లో. భయభక్తులతో నమస్కరించి పోయి వస్తామని చెప్పి వాకిట్లో ఒదిగి నుంచున్నాడా యువకుడు. క్రింది చూపులు సిగ్గుదొంతరలు కాగా అశ్రుపూరితాలోచనయై అనుజ్ఞ కొరకు నిరీక్షిస్తూ నిలుచున్న ఆ బిడ్డను చూస్తే కణ్వాశ్రమం విడువలేక కష్టపడుతున్న శకుంతలను తలపించింది. సెలవు చిహ్నంగా తల ఊపిన భగవానులను చూచి ప్రణమిల్లి ఆ బిడ్డ గడప దాటగానే నాతో భాగవతంలోని కృష్ణావతార ఘట్టం సుందరేశ అయ్యరు చేత నిన్న రాయించుకుంది అన్నారు భగవాన్. ఈసారి వచ్చేప్పుడు బిడ్డనెత్తుకుని రాగలదు అన్నాను నేను సంతోషంతో. ఇంతలో ఆమె హాలుకు ప్రదక్షిణం చేస్తూ కోకిల కంఠమెత్తి కరుణారసపూరితంగా పాడనారంభించింది. భగవాన్ పులకితులై వింటివా ముకుందమాలాస్తవం అన్నారు సాక్షాత్తు కణ్వఋషి వలె గద్గద కంఠంతో. నా కళ్ళు నీళ్లతో నిండినవి. బయటికి వచ్చి పునః పునః ప్రణామం చేసే ఆమెను ఆశీర్వాదపూర్వకంగా ఆశ్వసించి సాగనంపి హాల్లోకి వచ్చాను. అప్పుడు పురాణాల్లో చదివిన గాథలన్నీ ప్రత్యక్ష గోచరం అవుతున్నవని నీకు రాద్దామనుకున్నాను. అతిశయోక్తిగా భావిస్తావేమో.